డిప్లొమా చదువుతున్న వాళ్ళకి పాలిటెక్నిక్ డిప్లొమా అండి మంచి అవకాశం. జనరల్గా డిప్లొమా అయిపోయిన వెంటనే చాలా చోట్ల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఎవరికి వస్తాయి అంటే ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకి, అది కూడా మంచి చోట ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకే వస్తాయి. మరి ఇంటర్న్షిప్లు ఎక్కడ దొరుకుతున్నాయంటే డిప్లొమా అయిపోయాక చూసుకుందామా అంటే డిప్లొమాలో ఉండంగానే పాలిటెక్నిక్ డిప్లొమా అంటే కానీ మంచి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, వీళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అంటారు కదండి. మరి ఈ డిప్లొమా చదువుతుండగానే ఆటోక్యాడ్, పైథాన్ ఇలాంటి చోట ఇంటర్న్షిప్ చేసేస్తే, ఆ ఇంటర్న్షిప్ కూడా ఆన్లైన్లో చేసేస్తే, గవర్నమెంట్ సర్టిఫికెట్ ఇస్తే, I mean government agency ఏదైనా సర్టిఫికెట్ ఇస్తే ఎంత యూజ్ అవుతుందో మీకు తెలుసు కదా. సో ఈ నెలలో స్టార్ట్ అయిపోతుందండి. ఈ నెల 15 నుంచి వచ్చే నెల 16 దాకా కూడా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. ప్యూర్లీ ఆన్లైన్, అంటే డైలీ ఆన్లైన్లో అటెండ్ అవ్వాలి. ఇన్ని గంటలు అంటే ఆన్లైన్ ఉంటుంది, ఇన్ని గంటలు ఆఫ్లైన్ అని ఉంటుంది. ఆల్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిప్లొమా విద్యార్థులు అందరూ కూడా దీనికి eligible. First year, second year, third year అనేమీ లేదు, అన్ని సంవత్సరాల వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంతకీ ఎవరు అంటారా? AP skill development corporation. So ఇక ఆలోచించాల్సిన పనేమీ లేదు. అంటే ఇక్కడ మాయా, మర్మం వగైరా మోసం ఏమీ ఉండవు. సర్టిఫికేట్ కూడా ఎంత అంటే అంత మంచి వాల్యూ ఉంటుంది. రేపు ఏ కంపెనీ కూడా వంక పెట్టడానికి లేదండి, నువ్వు అక్కడ చేసావా ఇక్కడ చేసావా, నాలెడ్జ్ ఉందా లేదా అని. ఎందుకంటే వీళ్ళు ఒకటికి 10 సార్లు సెలెక్ట్ చేసి అంత మంచి మెంటార్లను కానీ ట్రైనర్లను కానీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చూస్తోంది. అంత మంచి కరికులం ఉంటుంది, అంత మంచి సబ్జెక్ట్ని ఇస్తారు కాబట్టి. సో యాజ్ ఏ ఇంటర్న్గా ఉన్న టైంలో బాగా నేర్చుకోవాలండి, ఎంత వీలైతే అంత నేర్చుకోవాలి. I mean స్టూడెంట్గా ఉన్న టైంలోనే ఇంటర్న్షిప్ చేసేయండి అని చెప్పడం నా ఉద్దేశం. ఒక ఇంటర్న్షిప్తో ఆగిపోకుండా ఎన్ని వీలైతే అన్ని చేయండి. ముందైతే ఒక ఇంటర్న్షిప్ కూడా చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇది చేయండి. ఫస్ట్ ఇయర్ కదా, నాకు ఖాళీ లేదు, ఎగ్జామ్స్ వచ్చేసినాయి, సెమిస్టర్ వచ్చేసింది, అవి చదవడానికే ఖాళీ లేదు, ఈ కబుర్లన్నీ చెప్తూ ఉంటారు మన పిల్లలు. ఆ కబుర్లన్నీ చెప్పొద్దు, ముందైతే ఇది చెయ్యి, సమ్మర్ ఇంటర్న్షిప్పే కదా, ఈ నెలంతా చేసేదేముంది చెయ్యి అని చెప్పి బలవంతంగా అయినా కానీ చేయించండి. నా సలహా ఏంటి అంటే బలవంతంగా అయినా చేయించండి. రేపు ఏమవుతుందంటే కేవలం ఒక సర్టిఫికేట్ పట్టుకోవడం, నాకు ఉద్యోగం ఇవ్వలేదే అని చెప్పి ఆ కాలేజీ వాడిని తిట్టుకోవడం, లేకపోతే సరైన కాలేజీలో చదివించలేదని చెప్పి అమ్మా నాన్నని తిట్టుకోవడం, లేకపోతే గవర్నమెంట్ని తిట్టుకోవడం, సరైన ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని. అంతే తప్పించి నాకు స్కిల్ ఏముంది, కంపెనీలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి, ఆ స్కిల్ నాకు ఉందా లేదా, ఇది చూసుకోవట్లేదండి పిల్లలు చాలామంది చూసుకోవట్లేదు. సో మీ పిల్లలకి వీడియో చూపించండి, స్వయంగా దగ్గరుండి అప్లై చేయించండి. అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నాను. ఇంకా డౌట్ ఉందనుకోండి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను, ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేసే ఫోన్ నెంబర్లు కూడా ఇస్తున్నాను. సో మరి డిప్లొమా చదువుతున్న పిల్లలు ఎవరున్నా కానీ వాళ్ళందరికీ అప్లై చేయండి. జనరల్ ఇంటర్న్షిప్ గురించి ఆల్రెడీ చెప్పేశాను. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి సమాచారం వస్తూ ఉంటుందండి, మీకు ఎప్పటికప్పుడు వస్తూ.